కేరళలోని కొట్టాయం అనే పట్టణం ఉంది. ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించినటువంటి ఒక అకౌంటెంట్ ఉన్నాడు. డబ్బుకేమీ లోటు లేని అతన్ని పిల్లలు లేరన్న చింత మాత్రం ఎప్పుడూ బాధిస్తూ ఉండేది. దాంతో ఏడుకొండల స్వామి వారిని ప్రార్థించాడు. మగపిల్లవాడు పుడితే తన చేతి వేలుకున్న బంగారు ఉంగరాన్ని హుండీలో వేస్తాను స్వామి అని మొక్కుకున్నాడు ఆ అకౌంటెంట్. అతడి మొర స్వామివారు విన్నాడో ఏమో, ఏడాదికే మగపిల్లవాడు పుట్టాడు. ఎంతో సంతోషించాడు ఆ అకౌంటెంట్. తిరుమల కొండకు వెళ్ళి మొక్కుబడి చెల్లించాలన్న విషయం జ్ఞప్తికి వచ్చింది. అయితే ఈ వారం పోదాం, వచ్చే వారం పోదామని సంవత్సరాల పాటు వాయిదా వేస్తూ వచ్చాడు. ఇంట్లో వాళ్ళు గట్టిగా పట్టుపట్టేసరికి కొడుకు ఐదవ పుట్టినరోజు నాడు కొండకు వెళ్దామని నిర్ణయించుకున్నాడు. బయలుదేరే సమయంలో తన మొక్కుబడి గుర్తుకు వచ్చింది ఈ అకౌంటెంట్కి. చేతి వేలుకున్న బంగారు ఉంగరాన్ని చూసుకున్నాడు. మిలమిలా మెరుస్తున్న ఆ ఉంగరాన్ని హుండీలో వేయాలనిపించలేదు. ఇంతలో అతడికి మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఐదేళ్ల క్రితం ఈ ఉంగరం ఖరీదు పదిహేను వేలు, ఇప్పుడు దీని ఖరీదు యాభై వేలు. ఈ ఉంగరం ఉంచేసుకొని స్వామి.